రాజకీయాలు ఎంత దరిద్రం అంటే వాళ్ళకి ఓట్లు తప్ప ఏది ముఖ్యం కాదు. అది వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, లేదా జనసేన కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎంత చండాలంగా ఉన్నాయో చూడండి. ఈరోజు అలిపిరి పాదాల వద్ద ఒక శనీశ్వరుడి విగ్రహం అంటే నిరుపయోగంగా పడి ఉంది. ఈ నిరుపయోగం పడి ఉన్నటువంటి విగ్రహాన్ని శ్రీ మహావిష్ణువు విగ్రహం ఇక్కడ నిరుపయోగంగా పడి ఉంది, టీటీడీ నిర్లక్ష్యం అంటూ మాజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తే, ఈ మాజీ కరుణాకర్ రెడ్డి చేసినటువంటి ఈ యొక్క ఆరోపణలు ఫ్యాక్ట్ చెక్ చేసినటువంటి టీటీడీ ఇది మహావిష్ణువు విగ్రహం కాదు, శనేశ్వరుడి విగ్రహం, అది కూడా గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఉంది, అది కూడా అసంపూర్ణంగా చెక్కినటువంటిది. ఇక్కడ ఒక అతను చెక్కేవారు ఎప్పుడు కూడా విగ్రహాలు శిల్పి ఆయన, ఇది అసంపూర్ణంగా చెక్కి అక్కడ పడేశారు, 10 సంవత్సరాల నుంచి ఉందని ఇప్పుడు టీటీడీ చెబుతోంది. తెలుగుదేశం కూడా దీన్ని సమర్థించింది. ఓకే మంచిదే, మరి శనేశ్వరుడు దేవుడు కాదా, విష్ణుమూర్తి కాదు, మరి శనేశ్వరుడిని ఎందుకు అక్కడ ఉంచాలి? వెంటనే ఆ విగ్రహాన్ని తొలగించాలి కదా అక్కడ. అది అసంపూర్ణంగా చెక్కి ఉంది అంటే హిందువులు మనోభావాలు దెబ్బతింటాయా తినవా? దాన్ని వేరే ప్లేస్కి ఎవరికి కనిపించకుండా దాన్ని తీసుకెళ్ళాలి, లేదనుకుంటే ఏదైనా ఒక చెరువులోనో ఎక్కడో అందులో నిమజ్జనం చేసేయాలి దాన్ని. టీటీడీ ఏం చెప్తుందంటే 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు ఇచ్చామని చెప్పారు. మంచిదే, మరి 10 సంవత్సరాల నుంచి ఉందంటే అప్పుడు తెలుగుదేశం కూడా అధికారంలో ఉన్నట్లేగా. వైసీపీ నిర్లక్ష్యం చేసింది. వైసీపీ అనేది ఒక క్రిస్టియన్ పార్టీ, దాన్ని మనం లెక్కలోకి తీసుకోవద్దు. గత 5 సంవత్సరాలు ఎంత దారుణాలు చేయాలో అంత దారుణాలు చేసింది. 2019 నుంచి 24 వరకు తిరుపతిని భ్రష్టు పట్టించేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే మనకే పాపం, ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఆ కరుణాకర్ రెడ్డి ఇప్పుడు ఈ రోజు ఇన్ని నీతులు మాట్లాడుతున్నాడు కానీ మొత్తం కంపు చేసేసాడు. ఇష్టం వచ్చినట్టుగా టికెట్ రేట్లు పెంచేశాడు. టీటీడీని పూర్తిగా ఒక మనీ బ్యాంక్ లాగా తయారు చేశాడు. వాళ్ళకి అందరూ క్రిస్టియన్స్ నింపేశాడు. మళ్ళీ మాట్లాడతాడు, ఒక్కడు బొట్టు పెట్టుకోడు. మళ్ళీ కేవలం టీటీడీ చైర్మన్ అని పదవి వచ్చిందని బొట్టు పెట్టుకున్నాడు అంతే, జగన్మోహన్ రెడ్డి లాగా నాటకాలు ఆడుతూ. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడొద్దు, వాళ్ళు కంపు చేసేశారు టీటీడీని. మరి మీరేం చేశారు తెలుగుదేశం? 10 సంవత్సరాల నుంచి ఉందని మీరే చెప్తున్నారు, అంటే అప్పుడు కూడా మీరు నిర్లక్ష్యానికి గురయ్యారు, అంటే నిర్లక్ష్యం చేశారు. అలాంటి విగ్రహాలు కనిపిస్తే అది విష్ణుమూర్తి, శనీశ్వరుడా, ఎవరైనా కావచ్చు, ఏ విగ్రహమైనా కావచ్చు, అది మనదే కదా, మన ధర్మానికి చెందిందే కదా. మరి దాన్ని వెంటనే తొలగించాలి కదా. మరి ఇప్పటికైనా ఎందుకు తొలగించరు? శనీశ్వరుడు మీ దృష్టిలో దేవుడు కాదా? శనీశ్వరుడు మనం దేవుడిగానే పూజిస్తాం కదా, ఇంకేం మీరు దాన్ని గౌరవించినట్లు? అంటే ఎవరికి వారే రాజకీయాలు చేసుకుంటున్నారు తప్ప ఇది జరిగినటువంటి తప్పు, ఇది దీన్ని వెంటనే మనం ప్రక్షాళన చేద్దాం అని లేదు. ఇక భూమన కరుణాకర్ రెడ్డి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? భూమన కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. తెలుగుదేశం సెక్యులర్ పార్టీ హిందువులకు గౌరవిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు తన సతీ సమేతంగా తిరుపతి కొండ మీదకి వెళ్ళి పట్టు వస్త్రాలు ఇస్తారు కాబట్టి మాట్లాడుతున్నాం. కానీ మనం వైసీపీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అక్కడ సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ కొండల మీద పెద్ద చర్చే నిర్మించాలని ప్లాన్ చేశాడు. అది వేరే విషయం, తర్వాత ఆయన ఎలా పోయాడు మనకు అనవసరం. కానీ మరి మీరేం చేస్తున్నారు? సాక్షాత్తు చంద్రబాబు నాయుడే తిరుమలతో పెట్టుకోకండి, ఆయన వెంకటేశ్వర స్వామి మామూలుడు కాదు, అంత చూస్తూ ఊరుకుంటాడు అనుకోకండి అని చెప్పినటువంటి ఈయన మరి ఇలాంటి నిర్లక్ష్య ధోరణి ఎందుకు? వెంటనే తీపించాలి కదా. అది 10 సంవత్సరాల నుంచి ఉందంటే ఎంత నిర్లక్ష్యం. మనం ఎప్పటికీ రాజకీయాలు ఓట్ల కోసమే చేస్తామా? మన ధర్మం కోసం మనం చేయమా?